హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ శేఖర్ని. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఎస్, అందరు కూడా హ్యాపీగా చక్కగా హ్యాపీగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శేఖర్ సార్. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చెట్టు నుంచి పడేటువంటి ప్రతి ఆకు, ప్రతి కొమ్మ వాటిని గనక మనం కాలిస్తే మొత్తం కూడా పర్యావరణం పొల్యూట్ అవుతుంది. అదే వాటిని చక్కగా ఒక పక్కగా చేర్చి దాన్ని కంపోస్ట్గా మారిస్తే అది ఎరువై ఆ చెట్టుకే ఉపయోగపడుతుంది. అవునా కదా ఫ్రెండ్స్? అలాగే ఈ రోజుల్లో చాలామంది చదువుకునేటువంటి విద్యార్థులు, కాలేజీలో చదివే వాళ్ళు కానీ, పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదివేటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా చాలా దారుణంగా తయారవుతున్నారు ఈ రోజుల్లో. ఎందుకంటే ఏమిటో అర్థం కాదు, కానీ ఇంతకుముందు కొద్దిగా భయం అనేది కొంత ఉండేది. ఇప్పుడు అందరూ కూడా మాకేమవుద్దులే అనేటువంటి ధోరణిలోనూ ఉన్నారు. ఎందుకంటే వీరికి తల్లిదండ్రులు భయం లేదనుకోవాలా, లేదంటే టీచర్లు భయం లేదనుకోవాలా, ప్రొఫెసర్స్ భయం లేదనుకోవాలా, ఏమనుకోవాలో అర్థం కావటం లేదు. సమాజమేమో ఆ టీచర్స్ అందరూ కూడా మంచి మాటలు నేర్పాలి విద్యార్థికి, మంచి చదువు నేర్పాలి, వాడు ఉన్నత శిఖరాలు ఎక్కడానికి చాలా మా టీచర్లు మంచి బాధ్యత వహించాలి అని కోరుకునే సమాజం ఒక చిన్న దెబ్బ పడితే, చిన్న దెబ్బ కొడితే ఆ ప్రాసెస్లో చాలా పెద్ద అడావుడి చేస్తున్నారు. పోనీ తల్లిదండ్రులు అన్నవాళ్ళు చాలా ప్రేమతో పెంచుతారు, బాబును ఒక్క దెబ్బ కూడా కొట్టరు, చాలా ప్రేమగా పెంచుతారు. అలాగే టీచర్లు చాలా motivation క్లాసులు, మంచి మంచి క్లాసులు చెప్తూ ఉంటారు. అయినా విద్యార్థులు ఎవరు మారటం లేదు. చూడండి, చాలా దారుణం. ఏంటంటే ఇంతకుముందు రోజుల్లో పెద్దవాళ్ళని ఇలాగా అత్యాచారం చేసేవారు అని అనుకునేటువంటి కాలంలో చిన్న చిన్న పిల్లల్ని కూడా, 7వ తరగతి 8వ తరగతి చదువుతున్న పిల్లల్ని కూడా మైనర్లు చాలా దారుణంగా అత్యాచారం చేస్తున్నారంటే సమాజం ఎటుపోతుంది? దీన్ని మార్చాలంటే ఎలా? ఈ యొక్క ప్రతి విద్యార్థి చదువుకునేటువంటి చదువులో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5-6 గంటల వరకు టీచర్ సమక్షంలో ఉంటారు. కాబట్టి ఆ టీచర్లు జాగ్రత్తగా మంచిగా వాళ్ళని ఎదరికి తీసుకెళ్ళటంలో కీలక పాత్ర వహించాలి. వాళ్ళకు కొన్ని అధికారాలు అనేవి ప్రభుత్వం అనేది ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే సమాజంలో ఏ బిడ్డకైనా, ఏ స్టూడెంట్కైనా, లేదంటే తల్లిదండ్రులకి ఏ బిడ్డకైనా చిన్న అపకారం జరిగినా సరే ఎంటైర్ ఫ్యామిలీస్, వాళ్ళ ఫ్యామిలీస్, ఎంటైర్ ఫ్యామిలీస్ బాధపడుతూ ఉంటాయి. చూడండి, ఆ బిడ్డలు ఇప్పుడు ఆ పిల్లలు, ఆ దొరికినటువంటి పిల్లలు మైనర్స్ అట.
మైనర్స్ పిల్లలు కూడా ఇంత దారుణం చేస్తున్నారంటే వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ కూడా ఎంత బాధపడుతూ ఉంటాయి, అవునా కదా? అసలు ఈ థాట్ ఎలా వస్తుంది? ఒక ఆడపిల్లని ఏడిపించాలి, లేదంటే ఒక ఆడపిల్లని ఇలా చేయాలి అనేటువంటి థాట్ అసలు ఎలా వస్తుంది పిల్లలకి? ఏం నేర్పుతున్నారు? సమాజం ఎటుపోతుంది? కంట్రోల్లో ఉండాలి. తల్లిదండ్రులైనా సరే పిల్లల్ని కంట్రోల్లో పెట్టాలి, లేదంటే టీచర్స్ అయినా సరే పిల్లల్ని కంట్రోల్లో పెట్టాలి. ఇలా కంట్రోల్ లేనటువంటి పిల్లలు ఈ విధంగానే తయారవుతారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇది ఒక మచ్చు తునుగ్గా మనం తీసుకొని, ఓకేనా, ఇదే లాస్ట్ అండ్ ఫస్ట్ అండ్ లాస్ట్గా తీసుకొని ఇక నుంచి ప్రతి బిడ్డ విషయంలో ఎక్కడైనా ఇంట్లోంచి బయటికి వెళ్తున్నాడు అంటే బిడ్డ ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఏంటి అనేది అబ్జర్వ్ చేయవలసిన బాధ్యత ఇంటికాడ ఉన్నంతసేపు తల్లిదండ్రులదే, స్కూల్లో ఉన్నంతసేపు టీచర్స్దే. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఓకేనా? ఎస్. కాబట్టి మన బిడ్డల్ని మనం కాపాడుకోవలసినటువంటి బాధ్యత అనేది ప్రతి ఒక్కరి మీద ఉంది, ప్రతి ఒక్కరి మీద. అర్థమవుతుందండి? లేదంటే లేనిపోని ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఎంతో బాధపడాలి ప్రతి ఒక్కరు, ఎంతో బాధపడాలి. మామూలు బాధ కాదు అది, సమాజం సిగ్గు తలదించుకునేటువంటి పనులు ఇటువంటివన్నీ కూడా. ఇవన్నిటికీ కారణాలు ఏంటంటారు? మాదక ద్రవ్యాలు అంటారా? ఓకేనా? లేదంటే కనుక ఈ గంజాయి అని, తాగుడని, ఇటువంటి చిన్నతనంలో ఇటువంటి పనులు చేయటం ఏంది? అర్థమవుతుందో కదా? ఎస్. కాబట్టి నేను చేస్తున్నాను. నా దాంట్లో నా సబ్స్క్రైబర్ స్టూడెంట్స్ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. పెద్దవాళ్ళకి తల్లిదండ్రులుగా తెలియజేస్తున్నాను, స్టూడెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడే చెప్తున్నా, అమ్మాయిల జోలికి మాత్రం దయచేసి వెళ్ళకండి. అర్థమవుతుందమ్మా? చెడు వ్యసనాలకి దయచేసి వెళ్ళకండి, దయచేసి వెళ్ళకండి. లైఫ్ అనేది ఒక గోల్ పెట్టుకో, ఒక లక్ష్యం పెట్టుకో, ఆ లక్ష్యం కోసం అహర్నిశలు కష్టపడు. ఇటువంటి ఏమైనా చేస్తే కనుక నీ ఫ్యామిలీస్, ఎంటైర్ నీ ఫ్యామిలీస్ బాధపడవలసి వస్తుంది. అందరినీ కూడా స్టేషన్ తీసుకెళ్ళి చాలా చిత్రహింసలు చేయటానికి మూల కారకుడు అవుతావు. ఎవరో చెప్పారు కదా అని చెప్పేసి వాళ్ళ మాటలు అనేవి బుర్రలోకి ఎక్కించుకోకు. చాలా జాగ్రత్తగా ఉండు, చాలా జాగ్రత్తగా. నీ చుట్టుపక్కల ఉండేటువంటి నీ తమ్ముడు కానీ, లేదంటే ఆ పక్కన ఉన్నటువంటి బాయ్స్ ఏదైనా సరే నీకు నాన్న ఇది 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 అని చెప్పేసి ఏదైనా చెప్పడానికి ట్రై చేస్తే ఖండించు, తీవ్రంగా ఖండించు, చాలా తీవ్రంగా ఖండించు. తప్పమ్మా అని చెప్పు, ఓకేనా? పెద్ద బాధ్యత వహించాలి. ఆ వహించవలసిన బాధ్యత, ఓకేనా, నా సబ్స్క్రైబర్గా మీకుంది. సమాజాన్ని నిలబెట్టవలసిన బాధ్యత కూడా మనకుంది. సమాజం కోసం ఎంతో కొంత మనం చేయవలసిన బాధ్యత మనకుంది.
అర్థమవుతుందా ఫ్రెండ్స్? అందుకని ప్రతి ఒక్కరికి తెలియజేయండి, మంచి చెడ్డ చెప్పండి. పీర్ గ్రూప్లో సరదా ఊర్లో కూర్చున్నప్పుడు ఎవరైనా గనక ఇటువంటి పనికిమాలి విషయాలు మాట్లాడుతున్నా, పనికిమాలి యథాలవాట్లు ఉన్నా సరే వాడిని హెచ్చరించండి. అవసరమైతే ఒక దెబ్బ కొట్టండి. నేను తీసుకెళ్ళి పేరెంట్స్కి చెప్పండి, అమ్మ మీ వాడు ఇలా చేస్తున్నాడు అని పేరెంట్స్కి తెలియజేయండి. పాపం పేరెంట్స్ ఏంటి, చాలా ప్రేమగా చూస్తారు, నా కొడుకు నా కొడుకు ప్రేమగా చూస్తారు. మీ ద్వారా సరే వాళ్ళ పేరెంట్స్కి తెలియాలి. ఓకేనా? ఏ భయం లేనటువంటి వ్యక్తులే ఇదిగో ఇంత దారుణంగా తయారవుతారు. చిన్న బిడ్డలను చంపేటువంటి అండి, అత్యాచారం చేయటం ఏంటండి, ఎంత దారుణం అది. ఓకేనా? నిజంగా ఎంత దారుణంగా ప్రభుత్వం ఎటువంటి శిక్షలు విధిస్తుంది అనేది ప్రభుత్వమే చూసుకుంటుంది, లా చూసుకుంటుంది. ఓకేనా? కోర్టులు అవి చూసుకుంటాయి. కాబట్టి ఎస్, ఇక నుంచైనా మన ఊర్లో ఉండేటువంటి ఏ విద్యార్థి కూడా ఇటువంటి పనికిమాలిన పనులు చేయటానికి పూనుకుంటే తొక్కు తీసి నారదీసండి. మీ ఊర్లో చెట్టు కట్టండి వాడిని. ఓకేనా? ఒక తాగుబోతు కనీసం ఆడికి కనీసం చదువుకునేటువంటి విద్య ఆవిడ తాగుతున్నట్టు కనిపించిన, చదువుకున్న విద్యార్థి ఏమైనా ఇలా డ్రగ్ తీసుకుంటూ కనిపించినా తోలు తీసేయండి పట్టుకుని ప్రతి ఒక్కరు. ఆ బాధ్యత నా సబ్స్క్రైబర్గా మీరు తీసుకోండి. మీరే చేస్తే గనక చాలా దారుణమైనటువంటి పనిష్మెంట్ ఉంటుంది నా ద్వారా మీ అందరికీ. అర్థమైందా ఫ్రెండ్స్? చాలా జాగ్రత్తగా ఉండండి. ఎస్, లైఫ్ అనేది చాలా జాగ్రత్తగా ఎదరికెళ్ళండి. ఎందుకంటే నీ ఒక్కడి వల్ల నీ ఎంటైర్ నీ ఫ్యామిలీ ఆధారపడింది. నీ ఫ్యామిలీ కాదు, నీ చుట్టాలు మొత్తం కూడా. నీకు ఏదైనా పెళ్లి జరిగితే మీ ఇంట్లో నీకు ఎంతమంది చుట్టాలు వస్తారో అంతమంది లైఫ్ నీ ఒక్కడి మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు మంచిగా చదువుకుని మంచి భవిష్యత్తు తెచ్చుకున్నావుకో, నీ వాళ్ళని కొద్దిగా నువ్వు పైకి లేపడానికి నువ్వు అనుకూలంగా తయారవు. మంచి గోల్ పెట్టుకో, హ్యాపీగా చదువుకో, సపోర్ట్గా టీచర్స్గా మేమందరం కూడా నీ వెనకాల బ్యాక్ బోన్గా ఉంటాం. అది ఏ విషయమైనా సరే మాకు తెలియజేయి, నేను చెప్తాను, దాని ప్రకారం నువ్వు ఎదరికెళ్ళు. అర్థమైందా ఫ్రెండ్స్? కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరు తెలియజేస్తున్నాను, సమాజంలో జరిగేటువంటి ప్రతి దాన్ని గమనించు, మంచిని తీసుకో, చెడు మాత్రం దరిదాపులోకి వెళ్ళకు, చెడుకి దరిదాపులోకి వెళ్ళకు. అలాగా చెడు అలవాట్లు కనుక నీ బ్రెయిన్లో కనుక పెట్టుకుంటే తీవ్రమైనటువంటి పరిస్థితులకు దారితీస్తుంది. జాగ్రత్తనా, అటువంటి ఏమొద్దు, జాగ్రత్తగా ఉండండి. నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎస్, చక్కగా తినండి, చక్కగా చదువుకోండి, మంచి గోల్ పెట్టుకుని లైఫ్లో బాగా ఎదరికెళ్తారని, ఓకేనా? నా సబ్స్క్రైబర్లు అందరూ చాలా మంచివారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శేఖర్ సార్. బాయ్ అమ్మ, బాయ్. చాలా జాగ్రత్తగా ఉండండి. బాయ్ నాన్న, బాయ్.